నజరేయుడైన యేసు నామములో దురాత్మ శక్తి ఇప్పుడే పొమ్మని ఆజ్ఞాపిస్తూ ఉన్నాను, ఇప్పుడే పొమ్మని ఆజ్ఞాపిస్తూ ఉన్నాను. ఏమైనా ఆటంకపరుస్తున్న దురాత్మ, దురాత్మ యేసు నామములో, యేసు నామములో, శక్తి కలిగినటువంటి యేసు నామములో ఇప్పుడే పొమ్మని ఆజ్ఞాపిస్తూ ఉన్నాను. దురాత్మ, నీకు ఇక్కడ ఉండడానికి చోటు లేదు, చోటు లేదు. శిలువ శక్తితో బంధిస్తున్నాను.
యేసు నామం.
నజరేయుడైన యేసు నామములో పొమ్మని ఆజ్ఞాపిస్తున్నాను. ఈమె శరీరములో నుంచి ఈ దురాత్మ శక్తిని నువ్వు ఇచ్చిన అధికారము చేత బంధించి విడుదల ప్రకటిస్తూ ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దురాత్మ విడిచి ఈమెలో నుంచి వెళ్ళిపోయింది. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి. మంగమ్మా, నజరేయుడైన యేసు నామములో లే, నజరేయుడైన యేసు నామములో లే.
అక్కడి నుండి చూశాను నేను.
కళ్ళు తెరు, కళ్ళు తెరు, పైకి లే, పైకి లే.
నేను అక్కడి నుండి చూసి రమ్మన్నా.
In the name of Jesus. ఏమైంది నీకు? ఎలా ఉంది?
కూర్చో, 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 కూర్చో.
ఎలా ఉందమ్మా? ఏమైంది నీ ఒంట్లో? ఎలా ఉంది?
ఏటి ఏటి కనిపించింది నాకు? అక్కడ ఏదో కనిపించింది, అదే రమ్మన్నాను నేను.
ఏమనిపిస్తుంది నీ ఒంట్లో? ఏదైనా ఒళ్ళంతా బరువు ఎక్కి నిన్నేదో పట్టినట్టు?
బరువు బరువుగా అయిపోతుంది.
ఆ,
అన్ని లాగేస్తారు నరాలు.
నాలాగా
ఆ. నజరేయుడైన యేసు నామములో ఈమెను పట్టినటువంటి దురాత్మ నుంచి ఈమె ఈ సమయంలో ఈ ఆదివారం ఉదయం దేవుని మందిరంలో విడుదల పొందుకుంది. ప్రభు నామానికే మహిమ ఘనత ప్రభావాలు కలుగునుగాక. దైవజనులు మరి డానియల్ గారు ఆమె కొరకు విడుదల కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నారు.
యేసు నామములో పొమ్మన్నాను.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.